Brought you by V-Guard.
ఇక ఏపీ కాంగ్రెస్ తన రెండవ జాబితాను విడుదల చేసింది. ఆరు ఎంపీ, పన్నెండు ఎమ్మెల్యే స్థానాలకు అభ్యర్థులు ప్రకటించారు. వైసీపీ నుంచి వచ్చిన ఇద్దరికి కాంగ్రెస్ టికెట్లు ఇచ్చింది. ఇప్పటి వరకు నూట ఇరవై ఆరు అసెంబ్లీ, పదకొండు ఎంపీ స్థానాల అభ్యర్థులను ఖరారు చేశారు. ఇంకా పెండింగ్ లో నలభై తొమ్మిది ఎమ్మెల్యే స్థానాలు, పద్నాలుగు ఎంపీ స్థానాలు ఉన్నాయి. సెకండ్ లిస్ట్ లో ఎవరెవరికి టికెట్లు దక్కాయి, వైసీపీ నుంచి వచ్చిన టికెట్ దక్కించుకున్న ఆ ఇద్దరు ఎవరో ఇప్పుడు చూద్దాం.
ఐదు లోక్సభ, నూట పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులు ప్రకటించిన కాంగ్రెస్ అధిష్టానం తాజాగా ఆరు లోక్సభ, పన్నెండు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులు ఖరారు చేసింది.
Come, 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 my love, please don't say no, baby. Come, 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 my love.
V-Guard air coolers extra large cooling pads తో మంచి మంచి వాళ్లను కూడా చల్లబరుస్తుంది. V-Guard air coolers, long lasting cooling.
ఈ మేరకు ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ జాబితాను విడుదల చేశారు. దాంతో ఇప్పటివరకు పదకొండు లోక్సభ, నూట ఇరవై ఆరు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులు ప్రకటించినట్లయింది. ఇక నలభై తొమ్మిది అసెంబ్లీ, పద్నాలుగు ఎంపీ స్థానాలు పెండింగ్లో ఉన్నాయి. ఏపీ కాంగ్రెస్ నుంచి విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా పులుసు సత్యనారాయణ రెడ్డి, అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా వేగి వెంకటేష్, ఏలూరు ఎంపీ అభ్యర్థిగా లావణ్య కావూరి, నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా గార్నెపూడి అలెగ్జాండర్ సుధాకర్, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా కొప్పుల రాజు, తిరుపతి ఎంపీ అభ్యర్థిగా చింతామోహన్. ఏపీ కాంగ్రెస్ నుంచి టెక్కలి ఎమ్మెల్యే అభ్యర్థిగా కిల్లి కృపారాణి, భీమిలి ఎమ్మెల్యే అభ్యర్థిగా అడ్డాల వెంకటవరమరాజు, విశాఖ సౌత్ ఎమ్మెల్యే అభ్యర్థిగా వాసుపల్లి సంతోష్, గాజువాక ఎమ్మెల్యే అభ్యర్థిగా లక్కరాజు రామరాజు.
ఇది తీసుకుందాం.
ఇది ఇన్వర్టర్ ఏసీ.
మీరు గ్యాంబ్లరా?
గ్యాంబ్లర్?
జూదం ఆడతారు కదా.
నువ్వు జూదం ఆడతావా?
అరే, అతను ఊరికే ఏదో అంటున్నాడు.
ఇంత ఖరీదైన ఏసీ కొని మీరు స్టెబిలైజర్ తీసుకోపోతే ఇది జూదం కాకపోతే మరేంటి?
కేవలం ఒకే ఒక ఫ్లక్చువేషన్ మీ ఇన్వర్టర్ ఏసీ పార్ట్స్ ని డ్యామేజ్ చేయొచ్చు. దాన్ని వీగార్డ్ తో కాపాడుకోండి.
V-Guard, India's number one stabilizer.
Araku valley M L A అభ్యర్థిగా శెట్టి గంగాధర స్వామి, నర్సీపట్నం ఎమ్మెల్యే అభ్యర్థిగా రౌతుల శ్రీరామూర్తి, గోపాలపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎస్ మార్టిన్ లూథర్, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే అభ్యర్థిగా బూదల అజితరావు, పరుచూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నల్లగొర్ల శివశ్రీ లక్ష్మీ జ్యోతి, సంతనూతలపాడు ఎమ్మెల్యే అభ్యర్థిగా విజేష్ రాజు పాలపర్తి, గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా డి రమేష్ బాబు, పూతలపట్టు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంఎస్ బాబు. ఇక ఏపీ కాంగ్రెస్ రెండో జాబితాలో వైసీపీ నుంచి వచ్చిన కిల్లి కృపారాణి, ఎంఎస్ బాబుకు టికెట్లు దక్కాయి. అటు ఉత్తరాంధ్ర, ఉమ్మడి ప్రకాశం నుంచి మెజార్టీ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసింది Congress.
Brought you by V-Guard.